ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ శుభదినాన ఈ మంచి వార్తను విని ఈ మంచి రోజును మొదలుపెట్టు. ఇక అంతా నీకు మంచే జరుగుతుంది. నీ బాబాని నమ్మి వెంటనే ఇది విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈ శుభదినాన మనకి ఎలాంటి వార్తను తీసుకొచ్చారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను ప్రతిరోజు కూడా నీకు చెబుతూనే ఉన్నాను కదా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, నీ జీవితం మారబోతుంది అని, నీ ఆశలన్నీ నెరవేరుస్తాను అని. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితానికి కావలసిన మంచి దారి నేను ఏర్పాటు చేసేశాను. ఈరోజు ఈ ఉదయాన్నే ఈ శుభదినాన ఈ మంచి వార్తను విని శుభకరమైన రోజుని ప్రారంభించు. అన్నీ నీకు శుభంగానే జరుగుతాయి. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు కోరిన ప్రతీదీ జరుగుతుంది. ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది వెంటనే విను. కేవలం నీకైన వార్త తల్లి ఇది. నువ్వు ఎప్పుడూ నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీ ప్రతి సమస్య, కోరికలు అన్నీ నా కళ్ళల్లోకి చూస్తూ చెబుతూనే ఉన్నావు కదా. అవన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. మరి బాబా, మీరు అవి విని కూడా మౌనంగానే ఉన్నారా అని అడుగుతున్నావా? నేనేం మౌనంగా కూర్చోలేదు తల్లి. నీకు కావలసినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నాను. నా పనులు నీకు కనిపించకపోయినా, నన్ను నువ్వు గుర్తించకపోయినా కానీ నా పనులన్నీ నేనే చేస్తూ ఉంటాను. అది నా బాధ్యత. అప్పటి వరకు కొద్దిగా ఓపికగా ఉండు బిడ్డా. అన్నిటినీ నేను మారుస్తాను. అసలు నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏదీ జరగదు అని తెలుసుకో. ఇది అక్షర సత్యం బిడ్డా. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీకు అర్థమయ్యే తీరుతుంది. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలు నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు బాబా అనేది ధన్యవాదములు చెప్పుకుంటావు.
ఆ రోజు కూడా త్వరలోనే రానుంది బిడ్డా. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీర్చబోతున్నాను. నేను నీ వెంటే ఉంటానమ్మా. నీ మనసులో ఏదైనా ఒక్క ప్రశ్న మొదలైతే దాన్ని నేను పరిష్కరిస్తాను. నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు, కానీ వాటిని నీ బాబానే చేశారు, నీ కోసమే చేశారు అని నువ్వు నన్ను గుర్తించడం లేదు. అలా నువ్వు నన్ను గుర్తించే రోజు వచ్చేసింది. నిన్ను పట్టి పీడిస్తున్న మాయని నేను తొలగిస్తాను. నువ్వు నన్ను చూడలేకపోతున్నావు కదా, త్వరలోనే నువ్వు నన్ను చూసేలా చేసుకుంటాను. నేను నీకు సమాధానాలు పంపుతూనే ఉన్నాను బిడ్డా, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితిలో లేవు. దిగులు పడకమ్మా, నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. నీకు కనిపించకపోయినా నీ పనులన్నీ నేను జరిపిస్తాను. ఇప్పుడు నువ్వు ఒక మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా, సరే, అది నేనే నీకు అందిస్తాను. ఈ శుభదినాన నీకు ఒక్క మంచి విషయం చెబుతున్నాను విను. నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను చేరవేస్తాను. ఆ వార్త విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. ఇక నుంచి అన్నీ మారుతాయి తల్లి, నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో ఉండు, అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డా, నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు భయము అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఈ తొలి ఏకాదశి రోజున మన కోసం ఒక మంచి శుభవార్తనైతే తీసుకొచ్చారన్నమాట. మరి బాబాగారు మన కోసం పంపిన ఈ మంచి వార్త మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.